హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి అయిన నాలుగు రోజులైంది ఇప్పుడు చెప్తున్నానంటే, మరి ఈ వీడియో నాగుల చవితి రోజున తీసింది కదండి, అందుకనమాట. ఇంకా నేను ఈరోజు ప్రసాదానికి అయితే రాత్రి పెసరపప్పు అయితే నానబెట్టాను, పెసరపునుకులు వేద్దామని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నాకు ఇంకా ఈ నలభై రోజులు కూడా ఒకటే రొటీన్లండి. పొద్దున్నే లెగడం, పొద్దున్నే అంటే మూడు గంటలు లెగడం, ఇంటి పని అంతా చేసుకోవడం, త్వర త్వరగా వెళ్ళి స్నానం చేసేయడం, ప్రసాదానికి ఏం కావాలో చూసుకోవడం అన్నమాట. ఒక్క నిమిషం కూడా అసలు వేస్ట్ చేయను, ఎందుకంటే ఆ ఒక్క నిమిషం కూడా చాలా విలువైందన్నమాట. ఉట్టప్పుడు అంటారా కాసేపు సెల్ చూసుకోవడం, లేకపోతే లేచిన వెంటనే కాసేపు కూర్చోవడం, ఇలా ఏవో చేస్తానులే. కానీ ఇప్పుడైతే మాత్రం అస్సలు పూజ అయ్యే వరకు అయితే వేస్ట్ చేయను అనమాట. ఇంక నేను పప్పు అయితే ఆడేసుకున్నాను. అంటే గ్రైండర్లో వేయపోదాం అనుకున్నాను, మిక్సీలో వేద్దాం అనుకున్నాను, గట్టి వస్తాయేమో అని చెప్పేసి ఎందుకులే అని నేనైతే లోపలే పెట్టేసుకుని గ్రైండర్. ఇంకా పప్పు అయితే రుబ్బేసాను, కొంచెమే రుబ్బానులేండి, ఎందుకంటే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా ఇవన్నీ వేసేసరికి అని చెప్పేసి ఇక నేను కలిపేసి పెట్టేసుకున్నాను, కలిపేసి వేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే మళ్ళీ స్వామికి ఏదో ఒక టిఫిన్ చేయాలి కదా అని చెప్పి మరి దేవుడికి నైవేద్యం పెట్టేసింది. మళ్ళీ స్వామికి అంటే స్వామి కూడా తింటారు, కానీ స్టార్టింగ్ అయితే మనం ఏదో ఒకటి పెట్టాలన్నమాట. దేవుడికి పెట్టంది ఏదన్నా పెట్టి అప్పుడు తర్వాత మనం ప్రసాదాలు అయితే ఏదైనా పెట్టచ్చు. అందుకని చెప్పి మళ్ళీ కొంచెం మజ్జిగలో వేద్దాం కదా, నాలుగు తీసి విడిగా మజ్జిగలో వేసేద్దాం, అది అలా పెడదాం. కనుమ దేవుడి దగ్గర పునుకులు ఉంటాయి కాబట్టి ఇలా తింటారు అన్నట్టయితే నేను మళ్ళీ అప్పటికప్పుడు ఐడియా వచ్చి ఇంకా ఇలా చేస్తున్నాను. కొంచెం పెరుగు అయితే వేసేసి బాగా గిలకొట్టేసుకుని ఇంక అందులో పునుకులు వేసేసి టిఫిన్ తినేటప్పుడు అయితే ఇంకా పోపు అయితే వేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ నాకు పోపు వేయటానికి కొంచెం ఒక్క నిమిషం అన్నా పడుతుంది కదండి. నేను వెళ్ళాలన్నమాట దేవుడి దగ్గర, దేవుడి గదిలోకి అయితే వెళ్ళాలి, ఇంక లేట్ అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి వినాయకుడి పూజ చేసే వరకు కూడా నాకు అసలు అవ్వట్లేదు వెళ్ళటానికి. వినాయకుడి పూజ అయిన తర్వాతే నేను వెళ్తున్నాను. ప్రసాదాలు అవి చేసుకోవాలి కదండి. రేపటి నుంచి అయితే ఇంకా కొంచెం త్వరగా లెగడానికి అయితే ట్రై చేస్తాను. స్టార్టింగే కాబట్టి కొంచెం రెండు రోజులు కొంచెం కొత్తగా ఉంది. ఈయనైతే లేచి మొత్తం దేవుడి దగ్గర అంతా చక్కబెట్టుకుంటారు. ఇంక నేను ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఇంకేదైతే మజ్జిగ అయితే కలుపుతున్నాను. అందుకనే నాకు దీపాలు పెట్టడానికి కూడా అవ్వట్లేదు, ఇలాగే సరిపోతుంది. లెగిసామంటే టైం చాలా ఫాస్ట్గా అయిపోతున్నట్టు ఉంటుంది. ఇంతకుముందు అయితే ఈ పూజ మొదలెట్టక ముందు అయితే ఈయనేమో ద్రాక్షారం వెళ్ళేవారు, నేనైతే ఇంటి దగ్గర దీపాలు అది పెట్టుకుని ఇంట్లో పూజ చేసేదన్నమాట. ఇంతకుముందు అలా ఉండేది. ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాత్రం ఇంక ఇలానే అవుతుంది. మేము అప్పటి నుంచి కూడా శివయ్యని అయితే పెట్టుకుంటున్నాం. ఇంక అప్పటి నుంచి మాకు ఇంక ఇదే ఇలా అలవాటు అయిపోయిందన్నమాట. ఎప్పుడన్నా అత్తయ్య గారు పెట్టినప్పుడు మాత్రం నేను ఒత్తులైతే వెలిగించుకుంటాను. ఇంకా విడిగా అయితే నాకు నేనైతే ఇంకేం చేయలేను, అవన్నీ అవ్వదు. ఇంకోటి పెసరపునుకులు అయితే వేసేసి ఇంకా దేవుడికి అన్నీ పక్కకు తీసేసి ఇంక మజ్జిగలో కూడా ఎన్నో వేయలేదులేండి, ఒక ఐదు అయితే ఐదే వేసానమాట. నేను రుబ్బిందే చాలా తక్కువ కదా మరి, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ రెడీ చేసుకుని ఇంకా గిన్నెల్లోకి అది తీసేసుకుని ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి పూజ అయితే చేసేసుకుంటున్నాం. ఇదిగోండి నేను వెళ్ళేసరికి అయితే స్వామి అయితే మొదలుపెట్టారు, అభిషేకం జరుగుతుంది. ఇంక ఇప్పుడు నేను వెళ్ళి మిగతా దాంట్లో కూడా నేను చేసుకుంటాను. అలాగే ఇంకా నైట్ కూడా వైభవలక్ష్మి పూజ అయితే చేసుకున్నాను కదండి, ఇంక దేవుడి గదిలోనే పెట్టేసుకున్నాను కదా. ఇదిగోండి ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి ప్రసాదం, అమ్మవారి దగ్గర పూజ, ఇంకా దేవుడి గదిలో ఈయనే పెట్టేసుకుంటానులేండి నాలుగు వారాలు కూడాని. ఇంకా లాస్ట్ వారం బయట పెడతాను అనమాట. ఇదిగోండి శివయ్య పూజ అయితే అయిపోయింది, చాలా బాగా జరుగుతుంది. తెల్లవారుజామున కదండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక నేను బయటకు వచ్చేసరికి అయితే అత్తయ్య గారు పుట్ట దగ్గరికి అని చెప్పేసి చలివిడి కలుపుతున్నారు. సింప్లీ కూడా చేసేసి పెట్టేశారు. నాకు లేట్ అయింది కదా ఈరోజు అని చెప్పేసి. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు అయితే రారు, మేమిద్దరమే వెళ్తాం. ఎందుకంటే వాళ్ళకి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అనేసి రానన్నారు. మేము కూడా ఇంకా ఇంకా ఎక్కువ అడగలేదులే, ఎందుకంటే వర్షాల గురించి చేనంతా మొత్తం నీరు నీరుగా ఉంది, నడలేరు కదా అని చెప్పి పట్టి మించి కూడా నడవాలండి. ఇంకా అందుకని వాళ్ళైతే రావట్లేదు. ఇంక నేనైతే ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట ఒకటి ఒకటిని.
సోనీ, సోనీ ఇక్కడ పుట్ట దగ్గరికి వస్తావా?
మా సోని చూసారు కదా, ఇంకా వాళ్ళ నాన్నమ్మని వదలట్లేదు వచ్చిన కాడి నుంచి.
సోనీ నిన్నే వినపట్టలేదేంటి నీకు?
ఇంకా అలా కూర్చొని ఉంది. ఇంక ఈ లోపు అయితే పువ్వులు వచ్చినాయి అని కొందామని వెళ్ళాను.
పాత పువ్వులు ఉన్నాయంటే మాడిపోయినట్టు.
మాడిపోయినట్టుగా స్ట్రాంగ్ పూలు ఇవి, కలరే అంత ఇవి. డెబ్బై రూపాయల మీద పోల్చుకుంటే యాభై రూపాయలు పర్వాలేదు కదా.
ఏదో తీసేసుకుందాం కదా.
మీకు ఎన్ని డబ్బులు పెట్టినా మీరు తెచ్చినవి మీకు నచ్చుతాయి, ఒకళ్ళు తెచ్చినవి ఒకరికి నచ్చవు. తక్కువ తెస్తే తక్కువ అంటారు. ఇగో మన గట్టిగా ఉన్నాయి, మనం మీరు తెచ్చిన పువ్వులు కొంచెం మెత్తగా ఉన్నాయి. యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి తెచ్చారు, ఇరవై రూపాయలు సేవ్ చేశాను.
నేను ఏం కొన్నా కూడా ఈయన అలాగే పేర్లు పెడతా ఉంటారన్నమాట. ఈయన అన్నీ కొంచెం ఎక్కువ పెట్టి తెచ్చేస్తారు, అవే బాగున్నాయి అనుకుంటారు.
నేనేమో కొంచెం చూసుకుని ఇళ్ళ కాడకు వచ్చి ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడతాను, అవి నచ్చలేదంటారు. సర్లే ఇంకేదోటి అయిందిలే తీసుకున్నావు కదా అనేసి అన్నారు. ఇంక నేను ఈ లోపు అయితే లోపలికి వచ్చి నాకు ఆవు పాలు రావడం కొంచెం లేట్ అయిందండి. పొద్దున్నే సర్దేసుకున్నాను, ఆరున్నరకి వెళ్ళొచ్చేద్దాం కదా అని అత్తయ్య గారు అయితే చేసి పెట్టేశారు. కానీ నేను ఆవు పాలు నైట్ తెచ్చుకోలేదన్నమాట. అంటే తెచ్చుకున్నాను పొద్దున్న దేవుడి వరకు అభిషేకానికి అయినాయి, మరి పుట్ట దగ్గరకు కూడా కావాలి కదా, వాటి గురించి అయితే కొంచెం లేట్ అయింది. ఇంకా పువ్వులు అయితే తీసేసుకుని ఇంకా ఏమేమి పట్టుకెళ్ళాలో ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మా సైడ్ అయితే కొంచెం పసుపుండ్లో ఇంకా దారపు దారాలో ఐదు పేటలు అలా వేసి అవి ఇంకా దూది అన్నీ పట్టుకెళ్తాం అన్నమాట. ఇంక ఇవన్నీ అయితే పట్టుకుని వెళ్తున్నాను. మేమైతే గుడ్లు పట్టుకెళ్ళాం, ఎప్పుడు గుడ్లు తీసుకెళ్ళాం. ఎందుకంటే మాల అంటే అత్తయ్య గారు కూడా ఎప్పుడు గుడ్లు అయితే తీసుకెళ్ళేవారు కాదు, వద్దులే వెయ్యి వద్దులే గుడ్లు అని చెప్పేసి. ఇంకా ఈ నెల కూడా ఎలాగో మాలేసుకున్నారు కదా అని చెప్పి నాకైతే గుడ్లు వేయడం అయితే అసలు అలవాటు లేదన్నమాట. చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అయితే వేసేవాళ్ళు, ఇప్పుడైతే నేను గుడ్లు అయితే వేయను. పాలు, చిమ్లి, తేగ, బొరుగుంజు ఇంక ఇవన్నీ మామూలే, ఒక గుడ్లు మాత్రం వేయం. ఇంక నేను ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అత్తయ్య గారేమో ఇంట్లో దండం పెట్టుకుంటున్నారు. వచ్చిన తర్వాత కొంచెం పుట్టమట్టి తీసుకురండి, ఆ పుట్టమట్టితో నేను ఇంట్లో పోసుకుంటానులే పాలు అని చెప్పేసి అన్నారు. ఇంక సరే కదా అని చెప్పేసి ఇంక మేమిద్దరం అయితే ఫస్ట్ టైం మటన్ వెళ్ళడం ఎలాగా. ఎప్పుడు కూడా చాలామంది అంటే మా పిల్లలు ఉన్నప్పుడు అత్తయ్య గారు పిల్లలు మేము అందరూ వెళ్ళేవాళ్ళు. ఇంతకు తర్వాత నుంచి ఏమో మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉండేవారు దీపావళికి. ఇంకా పుట్ట దగ్గరికి ఎక్కడికే వచ్చేవారు సరదాగానే. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు అన్నమాట. ఇంక ఇప్పుడు మాత్రం మేమిద్దరం వెళ్తున్నాం. ఇంక ఇక్కడ అన్ని తమలపాకులు, అరటిపళ్ళు ఇంకా అన్నీ పెట్టుకుని రెడీ అయ్యి ఇంకా వెళ్ళడమే అండి. మీ ఇంట్లో నాగుల చవితి అయితే ఎలా చేసుకుంటారు? మా ఇంట్లో అయితే మాత్రం ఇంతకుముందు చాలా బాగా అనిపించేది, ఇప్పుడైతే ఇంక ఇద్దరమే కదా, పెద్దగా ఏమీ అనిపించలేదు నాకు. పండగల ఫీల్ అయితే ఏం రావట్లేదు ఈ మధ్యన, ఎందుకో తెలియదు కానీ. ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాను, ఇంకైతే వెళ్ళడమే అన్నమాట. ఇంకా ఈరోజు వాతావరణం బాగుంది, నిన్న మొన్నలాగైతే అస్సలు లేదులేండి. అలా ఉంటే అసలు పుట్ట దగ్గరికి కూడా వెళ్ళ. ఇంకా కొంచెం ఎండ వచ్చిందంటే చవితి గురించి ఎండ వచ్చిందేమో మరి, లేకపోతే అస్సలు వర్షం వదలలేదు. ఇదిగోండి నేనైతే పుట్ట దగ్గరికి వచ్చాను. చాలా నీరు ఉంది, చేను అంతా కూడా చాలా నీరుగా ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వెయ్యం, ఇంకా ముందుకు వెళ్తే ఇంకో పుట్ట ఉంటుంది అన్నమాట, అక్కడికి వెళ్తాం. కానీ ఇప్పుడైతే అస్సలు అవకాశం లేదు అక్కడికి వెళ్ళాలంటేని, చాలా వాటర్ ఉంది, ఇంకా వెళ్ళలేం కదా అని చెప్పి ఇంక ఇక్కడే దగ్గరగా ఉన్న దాంట్లోకి వచ్చేసామన్నమాట.
పర్లేదు ఇంటి దగ్గర నువ్వు సార్ ఎవరో ఉంటారు. అది కొబ్బరికాయ దండ పెట్టుకో.
రామ్మా.
ఆనందం వచ్చింది తెచ్చుకుందా? ఆ బొడ్డు మూడు సెట్ అయ్యి దాని మీద
ఇక్కడ ఎట్టిపోయింది.
ఇంకో బావా.
ఇలా ఇటు, ఇదిగో అలా పెట్టు.
రాత్రి నిన్న తీసారు మీరు?
తీసేనండి, రోజు వస్తున్నాయి కదండి, చుట్టలేదా మీరు?
నిన్న రాత్రి చూసాను నేను.
కవర్ వేసేస్తాను ఉండండి, కవర్ తెస్తాను. Ten days fifteen days fifteen days ten days మార్చడం ఏరాలే.
ఏంటి
ఇప్పుడు ఇలా వేసానా?
కొంది ఏరేద్దరు
ఏరేసాను ఇప్పుడు మామూలుగా తీనా? పుట్టమట్టి అయితే తీసుకొచ్చా.
నాటి బయట పెట్టు చెప్తా.
ఎందుకు అనుకుంటున్నారా? ఇదైతే మేము సెవెన్ చేస్తాం కదండి, దాంట్లో కొంచెం వేసి కలుపుతాం అన్నమాట. మనకి ఇంత పుట్టమట్టి అంటే దొరకదు కాబట్టి మేము మామూలుగా చేలో మట్టి తెచ్చుకుని ఆ చేలో మట్టి ఒక చోట పెట్టుకుని ఇంకా దాంట్లో కొంచెం పుట్టమట్టి అయితే వేసి ఇంకా గంధం అదంతా వేసి కొంచెం కొంచెం అప్పుడు సెవెన్ అయితే చేస్తానమాట. ఇలా ఈసారి అయితే తెచ్చుకోవడానికి అసలు అవ్వలేదు, ఎందుకంటే వర్షాలు కదా. ఇంక సరే చవితి వస్తుంది కదా అప్పుడు వెళ్ళి తెచ్చుకుందాంలే అన్నట్టు మేము అయితే ఇంతకుముందు ఒక నాలుగు రోజులు మూడు రోజుల ముందే తెచ్చి పెట్టేసుకునేవాళ్ళం అన్నమాట ఇవన్నీ. కానీ ఈసారి వేళింగ్ నుంచి రావడం, వెంటనే ఏమో వర్షాలు రావడం, మరి వర్షాలు వచ్చినప్పుడు కుదరదు కదా చేలోకి వెళ్ళడానికి, అందులోకి అక్కడ పాము కూడా
కదా. అత్తయ్య గారు నాగుల చవితి ఇంట్లోకి వచ్చేసింది పుట్ట.
ఇప్పుడు కాకరకాయలు చూసారు కదా, ఇవి మా పాదువే అన్నమాట. మామయ్య గారు అయితే కోసారు, బాగానే కాస్తున్నాయండి. ఉన్నది చిన్న పాదే కానీ కాయలు అయితే మాత్రం బాగానే వస్తున్నాయి. ఇంక నేనైతే వండను, అత్తయ్య గారు అయితే వండుతారు. ఇంకోండి కాకరకాయలు ఇంకా నేను రాకముందు అయితే చాలా కాయలే కాసినాయి అంట.
ఇదిగోండి, ఇంక ఈరోజు లంచ్ అయితే నాగుల చవితి స్పెషల్ అన్నమాట. నాగుల చవితి స్పెషల్ ఎందుకన్నానంటే నా చిన్నప్పటి నుంచి ఇవేనండి, ఎప్పుడు నాగుల చవితి అయినా ఇంక ఇవే. ఇదిగోండి అత్తేసర అన్నం, మేమైతే అత్తేసర అంటాం, చాలామంది పులవ అంటారు, పప్పు అన్నం అంటారు. ఇదిగోండి అత్తేసర. ఇంకా అలాగే ఆలు ఫ్రై మాట, ఇంగు వేసి చేసాను, బాగుంటుంది. అలాగే వంకాయ పచ్చి పులుసు, చాలామంది వంకాయ పచ్చడి అంటారు, పచ్చి పులుసు కూడా అంటారు. మేమైతే పచ్చి పులుసే అంటాం. ఉల్లిపాయలు వేయం కాబట్టి ఇలా ప్లెయిన్ ఇలా ప్లెయిన్గా మాట. ఇప్పుడే పోపు అయితే వేసానమాట, అందుకని తుమ్ములు వచ్చేస్తున్నాయి. ఇంకా మా స్వామి లంచ్, అలాగే పెరుగు.
పెరుగులో ఎండుమిర్చి వేసాను, తొందరగా తోడుకుంటుందని. ఇంకా శనివారం కదండి, నాకైతే ఈ లంచ్ ఏం లేదు, నా లంచ్ చూపిస్తాను మీకు.
నేనైతే మాత్రం స్వీట్ కార్న్ తింటాను. అంటే ఇవి ఇన్ని కాదు, మామూలుగా ఒకటో ఎలా తింటాను అనమాట. నేను ఫ్రూట్స్ అయితే తినలేను ఎక్కువ, నాకు నచ్చవు, అందుకని చెప్పేసి స్వీట్ కార్న్ అయితే తీసుకొస్తున్నారు. ఇంకా వారంలో వారం వారం ఇవే తింటానండి. ఇంకా నాగుల చవితి వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.